నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు G+1 హౌస్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేశారు, హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేశారు. హౌస్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్, ప్రైస్ విషయం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా Builder నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. Builder దగ్గర మాట్లాడి లొకేషన్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్గా ప్రాపర్టీస్ ప్రమోట్ చేస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాగే మరికొన్ని మంచి ప్రాపర్టీ మీ ముందుకు రావడానికి మోటివేషన్గా ఉంటుందండి. బడంగ్పేట్ మున్సిపాలిటీ నాదర్గుల్లో కన్స్ట్రక్ట్ చేశారండి. నాదర్గుల్ ఎంవీఎస్ఆర్ కాలేజ్ బ్యాక్ సైడ్లో కన్స్ట్రక్ట్ చేశారు. హౌస్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హెచ్ఎండిఏ లేఅవుట్లో చూసుకున్నట్లయితే 2 ఎకర్లో పార్క్ రావడం జరుగుతుంది. ఈ హెచ్ఎండిఏ లేఅవుట్లో పూర్తిగా సీసీ రోడ్స్ వేయడం జరిగింది. అండర్ గ్రౌండ్ పవర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. వాటర్ కనెక్షన్ రావడం జరిగింది. And under ground drainage system అనేది డెవలప్ చేయడం జరిగిందండి. ఈ లేఅవుట్కి సంబంధించినటువంటి ఆర్చ్ అనేది క్లియర్గా చూపిస్తున్నామండి. ఇక్కడ నుంచి హౌస్ వరకు కేవలం వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ లేఅవుట్ వచ్చేసి మనకి ఎక్సలెంట్గా డెవలప్ చేశారు. అండ్ ఎంవీఎస్ఆర్ కాలేజ్కి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ ఉంటుందండి. హౌస్ ముందర రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ 30 ఫీట్ రోడ్ అంతా సీసీ రోడ్గా వేయడం జరిగింది. హౌస్ అనేది ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. చాలా నీట్గా రావడం జరిగింది. హౌస్ యొక్క డైమెన్షన్ అనేది మనకి 30 into 47 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. 157 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్ట్ చేశారండి. హౌస్ యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా కవర్ చేసి రేటు విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హౌస్కి సంబంధించిన ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నాము, గేట్ కవర్ చేస్తున్నామండి. ర్యాంప్ ఏరియా చూసుకున్నట్లయితే రోడ్ కంటే హైట్గా రావడం జరిగింది. అండ్ హౌస్ యొక్క ఎలివేషన్ అనేది మరొకసారి కవర్ చేయడం జరుగుతుంది. ఎక్సలెంట్గా ఎలివేషన్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ హౌస్ అన్నది మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి స్పేసియస్గా ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు. పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే పెద్ద సైజ్గా రావడం జరిగిందండి. 2 కార్లు పార్కింగ్ చేసుకొని ఒక 4 బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. అండ్ హౌస్ యొక్క డైమెన్షన్ అనేది ఎక్సలెంట్గా ఉందండి. 30 into 47 డైమెన్షన్లో ఉంది. 157 గజాలు అవుతుంది. ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగింది. అండ్ హౌస్కి వచ్చేసి ఇండివిజువల్గా బోర్ వేయించారు. బోర్ వచ్చేసి మనకి ఈశాన్య మూల వైపు అవుతుంది. అండ్ హౌస్కి వచ్చేసి ఇక్కడ సంప్ ఏరియా రావడం జరిగిందండి. సంప్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి స్టేర్ కేస్ రావడం జరిగిందండి. స్టేర్ కేస్ దగ్గర ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా అనేది రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 1 BHK and 1 room అనేది కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి 1 రూమ్ కవర్ చేసుకుని 1 BHK క్లియర్గా కవర్ చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి 2 BHK క్లియర్గా కవర్ చేస్తాను. 1 రూమ్ అనేది కవర్ చేస్తున్నాము. 1 రూమ్ కంటే బిఫోర్ ఇక్కడ 1 రూమ్ వాళ్ళు వాడుకోవడానికి వాష్ ఏరియా రావడం జరిగింది. వాష్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే గేట్ దగ్గర ఉన్నటువంటి పిల్లర్స్కి వచ్చేసి గ్రానైట్ తోటి ఇక్కడ వర్క్ అనేది చేయించడం జరిగిందండి. సో ఈ విధంగా ఉండడం వల్ల మనకి సేఫ్టీగా ఉంటుంది అండ్ క్వాలిటీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ పార్కింగ్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లర్స్కి వచ్చేసి నీట్గా గ్రానైట్ తోటి నీట్గా డిజైన్ అనేది వర్క్ చేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి 1 రూమ్ అనేది రావడం జరిగిందండి. ఇది వచ్చేసి బ్యాచిలర్స్కి రెంట్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే ఇక్కడ గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ పెట్టుకోవడానికి కూడా ఉంటుందండి. అంటే లైక్ కార్ డ్రైవర్స్ అట్లా వచ్చినప్పుడు.
అండ్ ఇది వచ్చేసి మనకి మంచి సైజ్గా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ వన్ రూమ్లో చూసుకున్నట్లయితే మనకి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాష్రూమ్లో వచ్చేసి యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే ఒక విండో రావడం జరిగింది. విండో అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సజ్జ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఈ వన్ రూమ్లో చూసుకున్నట్లయితే సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఇక్కడ 1 BHK రావడం జరిగిందండి. 1 BHK సంబంధించిన చౌకోట్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి 100% వుడ్ తోటి చేయించారు. అండ్ ఈ 1 BHK అనే స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి హాల్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ హాల్కి అటాచ్ వచ్చేసి మనకి ఇక్కడ కిచెన్ ఏరియా రావడం జరిగింది. కిచెన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. కిచెన్ ఏరియాలో ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్ చెక్ చేశారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇటువైపు గమనించినట్లయితే మనకి ఈస్ట్ వైపు డోర్ రావడం జరిగిందండి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా డోర్ రావడం జరిగింది. BHK లో ఉన్నటువంటి వాష్రూమ్ అనేది కవర్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్ టిక్ చేశారు. అండ్ యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ నీట్గా వర్క్ అనేది చేయించడం జరిగింది. వాష్రూమ్ పైన వచ్చేసి లో రూఫ్ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు కవర్ చేస్తున్నాము. అండ్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి సజ్జ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK క్లియర్గా కవర్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్కి ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి స్టెప్స్ కవర్ చేస్తున్నాము. కారిడార్ ఏరియా కవర్ చేస్తున్నాము. కారిడార్ ఏరియా చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎలివేషన్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఈస్ట్ ఫేస్ సంబంధించిన మెయిన్ డోర్ దగ్గర వచ్చేసి టైల్స్ తోటి నీట్గా వర్క్ చేయించారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. యూపీవీసీ సీలింగ్ చేయించడం జరిగింది. ఇది వచ్చేసి నార్త్ వైపు ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా అండి. నార్త్ వైపు వచ్చేసి మనకి స్పేషియస్గా సెట్ బ్యాక్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ నార్త్ వైపు అనేది ఒకటి ఎక్స్ట్రా డోర్ రావడం జరిగింది. అండ్ ఈ సెట్ బ్యాక్ ఏరియాలో సీలింగ్ వర్క్ కూడా చేయించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను నార్త్ వైపు డోర్ నుంచి లోపలికి రావడం జరిగిందండి. సో హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. హౌస్ యొక్క డైమెన్షన్ బాగుంది కాబట్టి ఈ విధంగా సెట్ అయిందండి. హౌస్ యొక్క డైమెన్షన్ అనేది 30 into 47 డైమెన్షన్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి విండో ప్రొవైడ్ చేస్తారు. విండో దగ్గర వచ్చేసి ఫ్రేమింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. యూపీవీసీ డోర్స్ తోటి మంచిగా వర్క్ అనేది చేయించడం జరిగింది. అండ్ హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే dining area and kitchen area రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా రావడం జరుగుతుందండి. ఒక 6 మెంబర్స్ కెపాసిటీ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే 4 మెంబర్స్ కెపాసిటీ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఓపెన్ కిచెన్ రావడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్లయితే చాలా స్పేసెస్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వాల్కి టైల్ టిక్ చేశారు, షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నీట్గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే విండో రావడం జరిగిందండి. వెంటిలేషన్ వానికి విండో ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి పక్కన వచ్చేసి పూజా రూమ్ రావడం జరిగిందండి. పూజా రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. పూజా రూమ్లో వాల్కి టైల్ చెక్ చేశారు. అండ్ స్పేసెస్గా ఉన్నటువంటి పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి యూటిలిటీ ఏరియా రావడం జరిగిందండి. యూటిలిటీ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. యూటిలిటీ ఏరియాలో యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. అండ్ పెద్ద సైజుగా ఉన్నటువంటి వాల్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తాను. బెడ్రూమ్స్ కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి వాష్ బేసిన్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అవుతుందండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. ఇది వచ్చేసి ఒక కింగ్ సైజ్ బెడ్ వేసుకున్న అటు ఇటు తిరగడానికి వీలు ఉండే విధంగా ఇక్కడ పెద్ద సైజ్గా ఇక్కడ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. వెంటిలేషన్ పెద్ద సైజ్గా విండో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లు సజ్జా కవర్ చేస్తున్నాము. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాళ్ళకి వచ్చేసి టైల్ చెక్ చేశారు. యాంటీస్కిడ్ టైల్స్ ఫ్లోరింగ్ చేశారు. స్పేసెస్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే లో రూఫ్ రావడం జరిగిందండి. లో రూఫ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. విండో ప్రొవైడ్ చేశారు. విండో దగ్గర ఉన్నటువంటి ఫ్రేమింగ్ వర్క్ అంతా నీట్గా రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. అటాచ్డ్ వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. అండ్ యాంటీస్కిడ్ టైల్ తోటి ఫ్లోరింగ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే బాల్కనీ ఏరియా రావడం జరిగిందండి. బాల్కనీ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి బయట వైపు ఉన్నటువంటి ఎలివేషన్ అవుతుందండి. బయట వైపు ఉన్నటువంటి ఎలివేషన్ దగ్గర గ్లాస్ వర్క్ అనేది చేయించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఎలివేషన్ సంబంధించిన వర్క్ అంతా నీట్గా చేయించడం జరిగింది. ఈ హౌస్ యొక్క రేట్ అన్నది 1,32,00,000 చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. Up to 80 to 90% bank loan available ఉంటుంది. స్క్రీన్ పైన వస్తున్న బిల్డర్ నెంబర్ కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.